నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ రాజకీయాల్లో ఎన్నికలకు సంబంధించి కీలక ఘట్టానికి నాంది పలికాయి TDP janasena పార్టీలు. TDP janasena ఉమ్మడి అభ్యర్థుల జాబితాపై TDP అధినేత chandrababu naidu, janasena అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటన చేశారు. ఈ తొలి జాబితాలో మొత్తం 99 స్థానాలు ప్రకటించగా ఇందులో TDP కి 94, జనసేనకు 5 స్థానాలు ఉన్నాయి. TDP janasena కూటమి జాబితాలో 14 మంది మహిళలకు చోటు దక్కింది. పెనుగొండ నుంచి సవిత, రాప్తాడు నుంచి పరిటాల సునీత, సింగనమల ఎస్సీ నియోజకవర్గం నుంచి బండారు శ్రావణి, పాణ్యం నుంచి గౌరు చరితారెడ్డి, ఆళ్లగడ్డ నుంచి భూమన అఖిలప్రియ, కడప నుంచి మాధవిరెడ్డి, సూళ్లూరుపేట ఎస్సీ నియోజకవర్గం నుంచి విజయశ్రీ, నందిగామ ఎస్సీ నియోజకవర్గం నుంచి తంగిరాల సౌమ్య, తుని నుంచి యనమల దివ్య, పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం నుంచి వంగలపూడి అనిత, సాలూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి గుమ్మడి సంధ్యారాణి, విజయనగరం నుంచి అదితి గజపతిరాజు, అరకు నుంచి జగదీశ్వరి, నెల్లిమర్ల నుంచి janasena అభ్యర్థి లోకం మాధవీలకు టికెట్లు కేటాయించారు. TDP ప్రకటించిన ఈ జాబితాలో 25 నుంచి 30 సంవత్సరాల వయసున్న వారు ఇద్దరున్నారు. అలాగే 36 నుంచి 45 సంవత్సరాలు ఉన్నవారు 22 మంది ఉన్నారు. ఇక 46 నుంచి 60 ఏళ్ల వయసున్న వారి సంఖ్య అత్యధికంగా 55 మంది ఉన్నారు. ఇక 61 నుంచి 75 ఏళ్ల వయసున్న వాళ్ళు 20 మంది ఉన్నారు. 99 మంది అభ్యర్థుల్లో 86 మంది పురుషులు, మహిళలు 13 మంది ఉన్నారు. అభ్యర్థుల విద్యార్హత విషయానికి వస్తే ఐఏఎస్లు ఒకరు, పిహెచ్డి చేసిన వారు ఇద్దరు, పీజీలు చేసిన వారు 30 మంది, ఎంబీబీఎస్ చదివిన వారు ముగ్గురు, గ్రాడ్యుయేషన్ చేసిన వారు 63 మంది. అభ్యర్థుల ఎంపిక విషయంలో chandrababu, పవన్ కళ్యాణ్ ఆచితూచి వ్యవహరించారని janasena TDP శ్రేణులు అంటున్నాయి. 2024లో తొలిసారి అసెంబ్లీ ఎన్నికలకు 24 మంది అభ్యర్థులు సై అంటున్నారు. కురుపాం నుంచి తొయ్యాక జగదీశ్వరి, పార్వతీపురం నుంచి విజయ్ బోనెల, గజపతి నగరం నుంచి కొండపల్లి శ్రీనివాస్, తుని నుంచి యనమల దివ్య, పి గన్నవరం నుంచి రాజేష్ మహాసేన పోటీ చేస్తున్నారు. రాజమండ్రి సిటీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ భర్త ఆదిరెడ్డి వాసు బరిలో ఉన్నారు. ఏలూరు నుంచి బడేటి రాధాకృష్ణ, చింతలపూడి నుంచి సోయగం రోషన్, తిరువూరు నుంచి కొలికపూడి శ్రీనివాసరావు, గుడివాడ నుంచి వెనిగండ్ల రాము, పామర్రు నుంచి వర్ల కుమార్ రాజా, బాపట్ల నుంచి విఘ్నేష్ నరేంద్రవర్మ తొలిసారి పోటీ చేస్తున్న వారిలో ఉన్నారు. ఎర్రగొండపాలెం నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు, కావలి నుంచి కావ్య కృష్ణారెడ్డి, సూళ్లూరుపేట నుంచి నెలవల విజయశ్రీ, ఉదయగిరి నుంచి కాకర్ల సురేష్, కడప నుంచి మాధవీరెడ్డి, కోమూరు నుంచి బొగ్గుల దస్తగిరి, కళ్యాణదుర్గం నుంచి అరిమినేని సురేంద్రబాబు, మడకశిర నుంచి ఎంఈ సునీల్ కుమార్, పెనుగొండ నుంచి సవిత, తంబళ్లపల్లి నుంచి విజయ్ చంద్రారెడ్డి, జీడినెల్లూరు నుంచి విఎం థామస్, చిత్తూరు నుంచి గురజాల జగన్మోహన్ తొలిసారి బరిలో ఉన్న జాబితాలో ఉన్నారు. మొత్తం మీద ఏపీ మొదటి నుంచి మహిళలు, బడుగు బలహీన వర్గాలు, యువతకు పెద్దపీట వేసింది TDP యే. అదే సాంప్రదాయాన్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన తప్పకుండా మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. అండ్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మీరు చేయాల్సింది ఒకటే, దాన్నే meta news సబ్స్క్రైబ్ చేయడం. Please subscribe to Meta News.